అప్పట్లో మీకు బాగా పోలీసు ఎవరు ఎక్కువగా మీకు ఇబ్బంది పెట్టేది? నల్లమలలో రకరకాల ఆఫీసర్లు పనిచేశారు.
ఇప్పుడున్న శ్రీనివాసరెడ్డి సార్.
కొత్తకోట శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి సార్.
ఆయన మహబూబ్నగర్ ఎస్పీ చేసినప్పుడు?
అవును sir. OSD Rajesh Kumar.
Rajesh Kumar, okay.
తర్వాత ఓఎస్డి లడ్డు వచ్చినాడు. తర్వాత మన మేడం చారుసీన మేడం.
వీళ్ళ నలుగురు మీకు బాగా టైట్ చేస్తారా?
బాగా టైట్, మామూలు టైట్ కాదు. శ్రీనివాసరెడ్డి ప్రేలను అంత ఎన్కౌంటర్లు అయినాయి. ఇక మేడం ప్రేలను కొద్దిగా అందరినీ ప్రజలలోకి రాగుంజి బయటికి రప్పించింది. ఆ ప్లాన్ చేసింది ఆమె. దానివల్ల చాలామంది సరెండర్ అయ్యిండ్రు. ఇంకొకటి నిర్బంధం కూడా ఎక్కువైంది సార్. వాస్తవంగా నిర్బంధం ఎక్కువైంది, కమ్యూనికేషన్ తెగిపోయింది, నాయకత్వం అంతా ఏఓబి వెళ్ళిపోయారు, మాకు ఎవరు లేని పరిస్థితి ఏర్పడ్డది. అంతా చిల్లంబల్లం అయింది.
కోనాపూరి సాంబశివుడితో పాటు వాళ్ళ తమ్ముడు రాములు ఎప్పుడైనా మీకు ఎదురుపడ్డాడా?
చర్చలప్పుడు ఏపీటీ నేనే ఇదే ఏరియాలో తీసుకొచ్చిన. ఈ ఏరియాలో అమ్మని, నాయనని, అన్నని చర్చలప్పుడు. ఇంకా ఆ తర్వాత
సరే, పార్టీ విప్లవం పక్కన పెడితే మీ ఇద్దరి మధ్యన వివాహం ఎలా జరిగిందమ్మా?
సార్,
రమాకాంతానికి మీకు పరిచయం ఎక్కడ?
నేను కొల్లాపూరు సభ్యురాలుగా వచ్చిన సార్, అంటే డిప్యూటీ కమాండర్గా వచ్చిన. ఆ క్రమంలో తనకి ఏమనిపించిందో లెటర్ పంపించిండు. లెటర్ పంపిస్తే నేను ఆ లెటర్ ఇప్పకుండా సాంబశివుడికి తీసుకుపోయి ఇచ్చేసిన. మళ్ళీ సాంబశివుడికి పోయినప్పుడు 3 నెలలు అయింది. మేము ఆ లెటర్ అట్లే కిట్ బ్యాగ్లో దాచిపెట్టుకొని పోయి తీసుకుపోయి ఇచ్చేసిన. కామ్రేడ్ ఇది పంపించిన లెటరు అని.
లవ్ లెటరా?
అంతే, అట్లే ఉండదు. మళ్ళీ పిచ్చి పిచ్చిగా ఏం రాయరు, మంచిగానే మీరు చదువుకోండి, తినండి, శత్రువుకి ఎక్కడ భయపడకండి అని చెప్పేసి కొన్ని అంశాలు మంచిగా ఇచ్చేస్తారు. ఇక అట్లా రాసిండు. తీసుకుపోయి చూపిస్తే ఇట్లా చెప్పిండు. అట్లా రాసిండంటేనే దాని అర్థం మన మీద ప్రేమ పుట్టిందని దాని అర్థం, అంతేగా. ఆ క్రమంలో తను కామ్రేడ్, ఆ కామ్రేడ్ని పిలిచిండు. ఏంది రమాకాంత్ ఇట్లా అంటే, అవును కామ్రేడ్ అని చెప్పిండు. మరి నీదేంది అభిప్రాయం అన్నాడు. నాకు లేదు సార్, నాకు అలాంటిది లేదు కామ్రేడ్, కొంత టైం ఇవ్వండి నాకు, కొద్దిగా నేను ఒక పొజిషన్కి వెళ్ళినాక చేసుకుంటా అని చెప్పేసి అనుకున్నా. అంటే కొద్దిగా చూడండి అన్నాడు. లేదని చెప్పేసిన. ఆ తర్వాత మళ్ళీ ఒక 6 మంత్స్ తర్వాత మళ్ళీ కూర్చోబెట్టి మాధవు, సాంబశివుడు, గజ్జి శ్రీశైలం, సంతోష్ చంపేశారు. వీళ్ళు ముగ్గురు కూర్చోబెట్టి నాకు, కర్రె నరసప్ప, వీళ్ళు ముగ్గురు నలుగురు కూర్చోబెట్టి నాతో మాట్లాడారు. అట్లా మాట్లాడితే కొద్దిగా టైం ఇవ్వండి సార్ అని చెప్పి, కామ్రేడ్ అని చెప్పేసి అని చెప్పేసిన. సరేలే అని చెప్పేసి అన్నారు. ఇంకా ఆ టైంలో కూడా నాకు వద్దనిపించింది. నా పట్టుదల ఏంటంటే ఒక జిల్లా సెక్రటరీగా అయినాక నేను పెళ్లి చేసుకోవాలనేది నా పట్టుదల.
అది. కానీ అనివార్య పరిస్థితులలో కమాండర్‌లనే నేను పెళ్లి చేసుకున్నా. కమాండర్ స్థాయికి వెళ్ళిపోయినాక అంటే కమాండర్ తీసేసుకున్నారు. ప్లాటూన్ సెక్షన్ కమాండర్ ఇచ్చారు.
ఇక్కడ పెళ్లి ఎక్కడైంది మీది?
ఉడిమిల్ల దగ్గర సార్.
పార్టీ చేసిన పెళ్ళే మీది?
ఉడిమిల్ల దగ్గర మంచిగా చేసిర్రు. పార్టీలనే మా లాంటి పెళ్లి ఎవరికి చేయలేదు. మంచిగా ఆటలు తీసుకొచ్చి చేసి సేమియా చేసి ఆ ఆట పాటలు సేమ్ ఇట్లనే చేసేసి ఈ పక్కన్న ఊరు పక్కనే అది కూడా సేమ్ పెళ్లి చేసేసిర్రు. పెళ్లి చేసిన తర్వాత నైట్ పెళ్ళయింది, మార్నింగ్ విడిపోయినాం. తను గుంటూరుకు రాకెట్ లాంచర్ ట్రైనింగ్కి వెళ్ళిపోయిండు రమాకాంత్. మేము ఆమనగల్ ఏరియాకి వెళ్ళిపోయినాం. ఇంకంతే. మళ్ళీ ఆయన ఒక 3 నెలల తర్వాత వచ్చిండు. 3 నెలల తర్వాత వచ్చి ఒక 5 డేస్ కలిసి ఉన్నాం. ఆ తర్వాత మళ్ళీ నన్ను బయటకు పంపించేసారు. ఇక బయటకు పంపించేసిర్రు. ఇక కామ్రేడు సెక్రటరీగా పనిచేసిండు. ఇక నేను బయట కొన్ని పనులు చేసుకుంటూ తిరిగిన. కొన్ని అంటే నాకు ఇచ్చిన వరకు నేను మనస్ఫూర్తిగా పార్టీకి బరాబరి చేసిన సార్. నేను వాళ్ళ లేక వీళ్ళ లేక ఏ రోజు కూడా భయపడలే.
హ్మ్.
శత్రువుకు భయపడలే, ప్రజలకు పొలిటికల్ లీడర్కి ఎవ్వరికి ఇప్పటి వరకు నేను ఎప్పుడు భయపడను ఎవరికి.
హ్మ్.
అంతే. ఆ రోజు ఇక బయటికి వెళ్ళి నేను పార్టీ చెప్పిన పని నేను సక్సెస్ చేసుకొని రిటర్న్ పోయినా. అది అక్కడ నేను పార్టీకి ఒక నా మీద నమ్మకం, ప్రజలకు ఒక నమ్మకం, బయట శత్రువులకు ఉచ్చ భయం, అంతే.
హుహు. హ్మ్.
అంతే.
సరే, పెళ్ళైన తర్వాత మీరు చేసిన మంచి కార్యక్రమం చెప్పండి పీపుల్స్ కోసం.
నేను చేసిందా? నేనంటూ సపరేట్గా ఏం చేయలేదు.
పార్టీ కలిపి, సభ్యులతో కలిపి.
పార్టీకి నిర్ణయం, పార్టీ సభ్యులతో పాటు నేను చేసిన, తోటి కామ్రేడ్స్ ఏది చేస్తే అది చేసిన.
అంటే ఒక యాక్షన్ చేసిన తర్వాత ఎప్పుడైనా బాధపడ్డారా?
ఏం లేదు సార్, నేను ఎప్పుడు బాధపడలే. ఇప్పుడు కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నా. అందుకే ఇంతమంది నాకు ఆదర్శంగా ఉండరు. ఏ రోజు కూడా నేను బాధపడలే.
అన్యాయంగా చంపాను అని ఎప్పుడైనా బాధపడలేదా?
లేదు. నా యాక్షన్లు అయితే ఇప్పుడు అట్లా. మేమే
మీరు యాక్షన్ చేశారా? మా పార్టీ వైపు నుంచి కొన్ని నష్టాలు జరిగాయి కదా, ఆ నష్టం జరిగిన ఎప్పుడైనా బాధపడ్డారా?
పార్టీ వైపు అనుకున్నప్పుడు ఈరన్న సార్ అని వటవర్ల పెళ్ళి, ఆ నాయనని చంపినప్పుడు బాధపడ్డాం. నేను కూడా వ్యక్తిగతంగా బాధపడ్డా. ఎందుకు అంటే ప్రతి ఏపీటీకి తనకు నన్ను పంపేవాళ్ళు. తను దగ్గర ఎవరు వచ్చేవాళ్ళు? రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, బయట ప్రజా సంఘాలు. ఆ నాయన ఒక పెద్ద షెల్టర్ నిజం చెప్పాలంటే. ఇక ఏదో అనివార్య పరిస్థితులల్లో మనోళ్ళకి ఏదో అర్థం కాని పరిస్థితులల్లో వేరే కామ్రేడ్ ఇక్కడ వచ్చినాడు. ఆ గోండు వాళ్ళు కొద్దిగా భాష తేడా, ఏం జరిగిందో చనిపోయినాక పేపర్ వస్తే సాంబశివుడు మేమంతా షాక్ అయిపోయినాం. ఏంది ఇట్లా ఎందుకైంది, ఇట్లా ఎందుకైంది? ఇమ్మీడియట్గా ఎప్పుడో ఉన్న ఏపీటీకి ముందుగా అతను అడ్వాన్స్ పోయి చెప్పేసి మా తప్పు అని చెప్పేసి ఇంటర్వ్యూ ఇచ్చినాం సార్ మేము.
హుహు.
వీరన్న సార్ని చంపింది తప్పని ఇంటర్వ్యూ ఇచ్చినాం మేము ఆల్రెడీ.
ఎందుకు ఎవరు చంపింది ఎవరు? ఆ గోండియా అన్న?
ఆ!
ఆహా!
భగత్ అని ఇక్కడ జిల్లా సభ్యుడు.
హ్మ్.
ఆయన ఆయా ప్రాంతంలో అప్పచెప్పిండ్రు.
అచ్చా!
రమాకాంత్ ఇక్కడ తీసుకుండు.
హ్మ్.
ఆ క్రమం వల్ల అట్లా జరిగింది.
అప్పట్లో జరిగిన కొన్ని పోలీసులు ఇల్లు గాని, లేదంటే ఎక్స్‌చేంజ్‌లు
హ్మ్.
బ్లాస్టింగ్‌లు మీరు ఉన్నారా?
అవునా సార్. మన్ననూరు దాడిలో ఆ ఎన్‌కౌంటరు ఆ దాడిలా.
ఏది? హుహు.
ఆ దాడిలో ఏమైందంటే అందులో మాకిచ్చిన ఇన్ఫర్మేషన్ ఏందంటే, ఒక సెంట్రీ ఉంటది. వెపన్స్ అంతా సైడ్‌కుంటాయని చెప్పేసి మ్యాప్ నేనే మ్యాప్ తీసుకుపోయింది ఉడక నేనే.
హ్మ్.
అక్కడ మ్యాప్ గీపించుకొని, తీపిచ్చుకొని 1 డేస్ అక్కడ ఉండేసి నేను తీసుకొని వెళ్ళిపోయినా. అదే మ్యాప్‌ని బట్టి మేము ప్లాన్ చేసుకొని దాడికి ఒక 3 రోజులు, 4 రోజులు రిహార్సల్ చేసినాం. దాడి ఎట్లా చేయాలని.
హ్మ్. హ్మ్.
చేసి వెళ్ళిపోయినాం. ఆ వెళ్ళిపోయే క్రమంలో ఏ సెక్షన్ A1 నేనే. అంటే ఫస్ట్ వెళ్ళిపోయే టీం. అక్కడికి వెళ్ళిపోయే వరకు ఉంది సెంట్రీ. సెంట్రీ ఉందని నేను కాషన్ ఇచ్చేసిన. అయినా ఏం కాదు ఫైర్ అని చెప్పేసి మైక్ పెట్టేసిండు. ఆ మైక్ ఎట్లాంటిది ఇప్పుడు కూరగాయలను గట్టిగా అరుస్తారు.
హ్మ్.
ఆ మైక్ మేము తెచ్చేసుకున్నాం అప్పటికే.
ఆహా!
ఆ దాడి అప్పటికే. ఆ మైక్‌లో చెప్పేస్తుండు సాంబశివుడు.
ఎక్కడ సెంట్రీ ఉన్నారు?
మీద.
ఆహా! ఈ పోలీస్ స్టేషన్‌కి.
స్టేషన్ మీద పైన.
ఆ! ఓకే.
అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళినాక ఫైర్ అయింది. ఫైర్లు చేసి చేసి మొత్తం ఇంకా ఒక 1 మినిట్ అయితే అతను దుంకుతాం గోడకు. ఫస్ట్ నేను దుంకేసిన, నా తర్వాత కిరణ్ దుంకిండు. దుంకిన తర్వాత నెక్స్ట్ కామ్రేడ్కు గొంతులో తూట పడ్డది సార్.
హుహు.
గొంతులో తూటపడి ఎన్నుబొక్క కాడ వెళ్ళింది. స్పాట్లో చనిపోయిండు. ఇంకొక కామ్రేడు ఇప్పుడు కొల్లాపూర్ కమాండర్ చేసిన స్వామి అన్న కదా, ఆ కామ్రేడ్కు తొడకు పడ్డది.
హ్మ్.
ఇద్దరు మా దిక్కే అయిపోయారు. ఇక మేమేం చేస్తాం, మేము అడ్వాన్స్ కాలేకపోయినాం, రిట్రీట్ అయినాం.
హ్మ్.
మాతో పాటు ఏ సెక్షన్ రిటు ఇటు కొద్దిగా అటు ఇటు కాగానే బి సెక్షన్ ఎక్కిపోయింది, సి సెక్షన్ అడ్వాన్స్ కాలేకపోయింది, దాడి ఫెయిల్ అయింది.
హుహు.